అందరు లేచి నిలబడాలి. నా హృదయ ఆక్రందన ఒకటే, మీ కుటుంబాల్లో సమాధానం దేవుడిచ్చునుగాక. ఆమేన్. నిశ్చయముగా ఈ రాత్రి మీ కుటుంబాన్ని దేవుడు కడతాడు. నమ్మిక కలిగి దేవుని స్తుతించగలిగితే నేను నమ్ముతున్నాను, దేవుని స్వరం నీవెన్నో, దేవుని ఆలోచన విన్నో, దేవుని ఆలోచన నీకు అర్థమైంది నేను నమ్ముతున్నాను. ఈ రాత్రి ప్రభు మిమ్మల్ని దర్శించునుగాక. ఇంకేదన్నా మీకు అర్థం కాని విషయాలు ఉంటే పరిశుద్ధాత్ముడే మిమ్మల్ని మీకు బోధించి ఆ ఆలోచనతో మిమ్మల్ని కట్టి నడిపించునుగాక. ఆమేన్. చెరుకుంపాలేము మారాలి, ఒక మాట చాలునయ్యా. చెరుకుంపాలేము మారాలి, ఒక మాట చాలునయ్యా. ఇంకా ఈ పొద్దుత్వం ఈ పాట పాడతాడా అంటే, నేను ఈ జీవితకాలం ఏడు నిలబడితే జీవితకాలం ఇదే పాట పాడతా, ఈ పాట తప్ప ఇంకో పాట నాకు రాదు. గోవిందపురంలో ఉంటే గోవిందపురం మారాలయ్యా, గోవిందపురం మారాలి, దాని కొరకే నేను చేతులు ఎత్తేది.
ఆమేన్.
ఈ రాత్రి ఒకవేళ నెల రోజులు ఉంటే ఇదే పాట పాడతా, ఇదే పాట పాడతా, ఇదే పాట పాడతా. నా హృదయంలో పెట్టిన భారం మీరు సమాధానంతో ఇంటికి వెళ్ళాలి, మీ కట్లు తెగ్గొట్టబడాలి.
ఆమేన్. ఆమేన్.
హృదయపూర్వకం కలిసి పాడతారా? నేను ఆశపడుతుంది హృదయపూర్వకం, హృదయంతో పాడండి, పెదవులతో పాడకండి. కళ్ళు తెరిచి చూడవద్దు. నీ హృదయంలో భారం కలిగిందా? నీ పిల్లలు పాడైపోయారు కదా, నీ పిల్లలు నీ మాట వింటలేదు కదా, వాళ్ళు సక్రంగా స్థిరంగా లేరు కదా, వాళ్ళ భవిష్యత్తు ఏదైనా బాధ నీ హృదయంలో ఉంది కదా. కొంతమంది ఏడుస్తున్న వాళ్ళు ఉంటారు, తల్లులు, మా నీ పిల్లల కోసం ఏడుతున్నట్టు ఎంతమంది చేతులు ఎత్తారో, అందరి చేతులు ఎత్తారు. ఎవరికి బాధ లేదండి. పిల్లల గురించి నా వేదన ఆక్రందన ఎంతమంది లేదు. నా కొడుకు తాగుబోతాడైపోయాడే, నా కోళ్ళు నా మాట వింటలేదు, నా పిల్లలు నాకు అందుబాటులో లేరు. ఎన్ని కుటుంబాలు ఏడుస్తున్నాయండి. ఈ రాత్రి నీ కన్నీరు తుడవాలి దేవుడు. నీ హృదయంలో వేదన దేవుడు ఖచ్చితంగా తుడుస్తాడు. ఈ రాత్రి ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను, విశ్వాసంతో ఈ బలిపీఠం మీద నిలబడ్డాను.
ఆమేన్.
ఏ మాట అయితే దేవుడు నా హృదయంలో పెట్టి అదే నీతో చెబుతున్నాను. ఈ రాత్రి దేవుడు కార్యం చేస్తాడు.
ఆమేన్.
నాతో ఈ పల్లవి చరణం హృదయపూర్వకంగా పాడండి, హృదయపూర్వకంగా. అన్నలు కూడా ఆత్మతో నింపబడి వాయిద్యాలు వాయిస్తున్నా నేను గమనించా. అటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు మనం హృదయపూర్వకం పాడితే దేవుని ఆత్మకార్యాలు జరుగుతాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
చెరుకుంపాలేము మారాలి, ఒక మాట చాలునయ్యా. చెరుకుంపాలేము మారాలి, ఒక మాట చాలునయ్యా.
ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా. చెరుకుంపాలేము మారాలి, చెరుకుంపాలేము మారాలి, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా. కలిసి పాడాలి హృదయపూర్వకంగా, కన్నీటితో. దేవుడి కుటుంబాన్ని కట్టబోతున్నాడు తల్లి. యేసయ్యా, యేసయ్యా, ఒక మాట మారాలి, చెరుకుంపాలేము మారాలి, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా. నా ఇంటి వారు మారాలి, నా ఇంటి వారు మారాలి, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా. సహోదరా, కన్నీటితో నీ భార్య మారాలని ఆశపడుతున్నావు కదా, నీ పిల్లలు ప్రయోజకులు అవ్వాలని ఏడుస్తున్నావు కదా, దేవుడి కన్నీరు తుడుస్తున్నాడు.
ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, అయ్యా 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 ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా.
గ్లోరీ. చాలునయ్యా యేసయ్యా, నానా నానా యేసు. రిబాబాదల శతల రదల కరబెదలే. యేసయ్యా, పిలువు యేసు, యేసు. పొందుకో, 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 పొందుకో.
అయ్యా ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా.
ఆత్మలో తీవ్రత పొందుకో, ఆత్మలో బలాన్ని పొందుకో. Receive the power of the Holy Ghost. మాట చాలునయ్యా. గ్లోరీ.